హలో ఫ్రెండ్స్, పోస్ట్ మార్కెట్ రిపోర్ట్లకి అందరికీ స్వాగతం. ఈరోజు ఆగస్టు 22వ తారీఖు గురువారం. ముఖ్యంగా నిఫ్టీ ఎక్స్పైరీ అయింది, వెరీ ఫ్లాట్గా ఈరోజు తీసుకొచ్చారు. మనం కానీ అబ్జర్వ్ చేసినట్టయితే మార్నింగ్ అంతా కూడా ఏమైంది, హైలో సెల్ చేశారు. దగ్గర దగ్గర R2 దగ్గరకు వచ్చినప్పుడు, అంటే ఓపెన్ అవ్వడం నుంచి సెల్లింగ్ అనేది స్టార్ట్ చేశారు. బట్ అయితే ఏం జరిగిందంటే ఇక్కడ గ్యాప్ అయితే ఫిల్ చేశారు. అంటే ఏదైతే గ్యాప్ ఉందో ఆ గ్యాప్ అయితే ఆల్మోస్ట్ ఫిల్ చేసి అక్కడ నుంచి కూడా బౌన్స్ అయింది. ఒక రకంగా ఏంటంటే కొద్దిగా రిస్క్ తీసుకునే వాళ్ళు డిప్ బై చేయాల్సిన సిచ్యువేషన్ ఉంది. బట్ ఎనీహౌ వెరీ అగ్రెసివ్గా అయితే వెళ్ళలేదు, కానీ మొత్తం మీద R1 R2 మధ్యలోనే కన్సోలిడేషన్ అయితే తీసుకుంటూ ఉంది. సో రేపు ఎలా ఉండొచ్చు అన్న విషయానికి మనం వస్తే ఈరోజు నిఫ్టీకి వెళ్దాం ఒకసారి. నిఫ్టీ అయిపోయింది కదా ఈరోజుది, అందుకని తీసేస్తున్నాను. సో చూడండి, మనకి టోటల్గా నేను సెలెక్ట్ ఆల్ తీసుకుంటే ఇక్కడ 25,000 దగ్గర కొద్దిగా రెసిస్టెన్స్ అనేది కనపడుతుంది. దాని తర్వాత 24,500 దగ్గర స్ట్రాంగ్ సపోర్ట్ అయితే కనపడుతుంది. పుట్ కాల్ రేషియో అనేది మనం తీసుకున్నట్టయితే కొద్దిగా బులిష్గానే ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే యాజ్ కంపేర్ టు కాల్స్ ఏంటంటే కొద్దిగా పుట్స్ తీసుకున్నారన్నమాట, కొద్దిగా రిస్క్ తీసుకునే వాళ్ళు తీసుకున్నారని చెప్పేసి క్లియర్గా తెలుస్తుంది. సో ఒకసారి చూద్దాం బ్యాంక్ నిఫ్టీ సిచ్యువేషన్ ఏంటి అనేది. బ్యాంక్ నిఫ్టీ అయితే కొద్దిగా కాల్సే సెల్ చేశారు. ఓకే, కొద్ది కాల్స్ లిటిల్ బిట్ అనమాట, అగ్రెసివ్గా కాల్ అయితే సెల్లింగ్ జరిగినట్టు తెలుస్తుంది. 51,000 కాలు, 51,000 పుట్టు రెండు కూడా సెల్ చేశారు. అయితే 51,000 కాలేమో 27 లక్షలు ఉంటే 51,000 పుట్టేమో 24 లక్షలు రఫ్గా ఉందన్నమాట. సో స్లైట్గా కొంచెం బెరిష్ వ్యూలోనే ఉన్నట్టు తెలుస్తుంది. కాకపోతే ఇంపార్టెంట్ లెవెల్స్ మనం వాచ్ చేయాల్సింది ఫ్రెండ్స్. ఒకవేళ మార్కెట్ కన్నా స్లిప్ అయిందంటే చూడండి, ఇక్కడ నుంచి మనం ఫిబొనాకి లెవెల్స్ అనేది డ్రా చేసుకోవచ్చు. ఆ లెవెల్స్ కన్నా చూస్తే ప్రస్తుతానికి 50% 24,760, దాని తర్వాత 24,785 అనేది డౌన్ సైడ్ సపోర్ట్ అయితే కనిపిస్తుంది. ఇక అప్ సైడ్ విషయానికి వస్తే మనకి దీంట్లో 24,866 అనేది స్ట్రాంగ్ రెసిస్టెన్స్, ఇమీడియట్ రెసిస్టెన్స్ ఉంది. దాని తర్వాత డైరెక్ట్గా రౌండ్ నెంబర్ ఉంది 24,950, అంటే 25,000 అనుకోవచ్చు ఇక ఒకవేళ మార్కెట్ ఏదన్నా గ్యాప్ అప్ అయితే కూడా. ఒకసారి బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్ కూడా చూద్దాం. బ్యాంక్ నిఫ్టీలో ఏం జరిగిందంటే సేమ్ అలాగే మార్కెట్ ఏమైందంటే R2కి R1కి మధ్యలో కన్సోలిడేషన్ తీసుకుంది. బట్ బ్యాంక్ నిఫ్టీ కొద్దిగా డిఫరెంట్గా ఉంది. నిఫ్టీ ఏమో ఓపెనింగ్ నుంచి కూడా సెల్లింగ్ జరిగింది. బ్యాంక్ నిఫ్టీ అయితే R1 దగ్గర కొద్దిగా స్ట్రగుల్ అయింది, కానీ బట్ ఎనీహౌ ఇక్కడ నుంచి కూడా బౌన్స్ అయితే అయింది. ప్రస్తుతానికి మనకి R1 R2 మధ్యలోనే కనిపిస్తుంది కాబట్టి R2 అనేది 51,036 రెసిస్టెన్స్ ఉంది. దాని తర్వాత 51,300 అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్. ప్రస్తుతానికి మన సపోర్టు 50,860, అది కానీ బ్రేక్అవుట్ అయిందంటే మనకి 50,600 దాకా డౌన్ సైడ్ అయితే వచ్చే స్కోప్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక మనకి అడ్వాన్స్ డిక్లైన్ అనేది మనం అబ్జర్వ్ చేసుకున్నట్టయితే చూడండి, వెరీ బ్యాలెన్స్డ్గా ఉంది నిఫ్టీ అయితే. డిక్లైన్ ఏమో 25 ఉన్నాయి, అడ్వాన్స్ కూడా 25 ఉన్నాయి అనమాట. అండ్ ఇక్కడ చూడండి 0 to 3% 25 కనిపిస్తుంది. Grasim, Tata consumer, Bharti Airtel, Tata steel, ICICI bank అయితే టాప్ గెయినర్స్గా ఉన్నాయి. ముఖ్యంగా గ్రాసిమ్ 2.62%, టాటా కన్జ్యూమర్ 2.4% అయితే గెయిన్లో ఉంది. ఇక లూజర్స్ అయితే అంత స్ట్రెంత్ కనబడట్లా. అంటే లూజర్స్ కూడా 25 కంపెనీలు ఉన్నాయి కదా అనుకోవచ్చు. బట్ చూడండి ఇక్కడ పర్సంటేజ్ వైజ్గా Tata motor 1.54%, Wipro 1.4%, NTPC 1.37%. So that is there. అంత మనకి వీక్గా అయితే కనబడట్లేదు ఓపెన్గా చెప్పాలంటే. ఇక బ్యాంక్ నిఫ్టీలో మాత్రం డిక్లైన్స్ రెండే ఉన్నాయి, అడ్వాన్స్ 10 కంపెనీలు, టోటల్ 12 కంపెనీలు ఉన్నాయి కదా మనకి. అయితే చూడండి 10 కంపెనీలు 0 to 3% మధ్యలో రైజ్ అయినాయి. ముఖ్యంగా ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ కావచ్చు, ఐసిఐసిఐ బ్యాంక్ కావచ్చు, AU small, Punjab national bank, Bandhan bank అనేది టాప్ గెయినర్స్గా ఉన్నాయి. ఇక లూజర్స్లో వచ్చేసరికి రెండే ఉన్నాయి, అవి కూడా 0 to 3%. పెద్దగా లాసింగ్ ఏం కనపడలేదు దీంట్లో. పర్సంటేజ్ వైజ్ చూసి Axis bank hardly 0.38%, IndusInd bank 0.15% అనేది కనపడుతుంది. సో సెంటిమెంట్ అయితే మనకి ఇంకా డెవలప్ అవ్వలేదని చెప్పేసి చెప్పుకోవచ్చు. షార్ట్ సైడ్ ప్రస్తుతం స్టిల్ కొంత బుల్లిష్ యాక్టివిటీ ఉంది. ఇక మోస్ట్ యాక్టివ్ స్టాక్స్ వచ్చేసరికి ఇండియన్ రెన్యూబుల్ ఎనర్జీ, నెక్స్ట్ వచ్చేసరికి Kalyan jewellers, Zomato, HDFC bank అనేది కనిపిస్తూ ఉంది. అయితే ఫ్రెండ్స్ మనం ఇక్కడ చూసుకున్నట్టయితే టాప్ గెయినర్స్లో ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో చూస్తే ఇంటర్గ్లోబ్ ఏవియేషన్ 4.26% గెయిన్ అయింది, చాలా చక్కగా పైకి వెళ్ళింది. దాని రేటింగ్ కూడా పెంచడం అనేది జరిగింది. ఇండియన్ హోటల్స్ మనం చూసుకున్నట్టయితే 3.78%, గోద్రేజ్ కన్జ్యూమరు, యాస్ట్రల్, బాలంపూర్ చిమ్నీస్ మొత్తం కూడా ఏంటంటే టాప్ గెయినర్స్గా ఉన్నాయి ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ నుంచి. ఇక లూజర్స్ విషయానికి వచ్చేసరికి Cholamandal investment, Mahanagar gas and IGL, Tata Motors, Wipro top లూజర్స్గా కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఫ్రెండ్స్ మనకి ఇక్కడ నిఫ్టీ 500 అనేది మనం తీసుకున్నట్టయితే దాంట్లో కొన్ని స్టాక్స్ 52 వీక్ హై ఉన్నాయి. చూడండి మనకి కంప్లీట్గా మార్కెట్ బేరిష్గా టర్న్ అయింది అనుకోండి, 52 వీక్ హై కంటే 52 వీక్ లోస్కి వచ్చేస్తాయి అన్నమాట స్టాక్స్ అన్నీ కూడా. అప్పుడు మనం కన్ఫర్మేషన్ చేసుకోవచ్చు. ఇది one of the greatest parameter. So ప్రస్తుతానికి మనకు 52 వీక్ హై చూసుకున్నట్టయితే శ్యామ్ మెటాలిక్స్ కనిపిస్తుంది, Natco pharma, Jindal Saw, Balrampur chimneys and trend అనేది 52 వీక్ హైలో ట్రేడ్ అవ్వగా 52 వీక్ లోలో మాత్రం ఎటువంటి స్టాక్ అనేది లేదు. సో ఇక్కడ ఇది కూడా మనకు కొంత అడ్వాన్స్ డిక్లైన్ కావచ్చు, 52 వీక్ హైలో కావచ్చు, కొంచెం ఏంటంటే మనకి ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఫ్రెండ్స్ మనం ఇక్కడ చూసుకున్నట్టయితే కొన్ని స్టాక్స్ అయితే బుల్లిష్గా టర్న్ అవుతూ ఉన్నాయి. దాంట్లో based on the oscillators indicators ఇవి Dabur, Home First Solutions, Laurus Labs అయితే వెరీ బుల్లిష్గా ఉన్నాయి. Chennai Petro and గుజరాత్ అంబుజా ఎక్స్పోర్ట్స్ అనేది మనకి బుల్లిష్గా అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక సడన్గా ప్రైస్ జంప్ అయిన వాటిని ప్రైస్ షాకర్స్ అంటాం. మనం ఇక్కడ చూసుకున్నట్టయితే Alok Industries, Shyam Metalics, Vaibhav Global, Varroc Engineering, Deepak Fertilizers అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక వాల్యూమ్స్ షాక్ అంటే దేంట్లో హెవీగా వాల్యూమ్స్ ట్రేడ్ అయినాయి అనేది మనం చూసుకున్నట్టయితే Deepak Nitrite, M&M Financials, Ambuja Cement, Abbott India, Ramco Cements అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇంట్రాడేలో ఫ్రెండ్స్ మనకి లార్జ్ డీల్స్ అనేది హెవీగా గోదా కార్బన్, దాని తర్వాత Genus Power, Vodafone Idea, Reliance Infra, Yes బ్యాంకులు అయితే ఎక్కువగా జరిగినట్టు తెలుస్తూ ఉంది. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ మనకి చూడండి బేరిష్గా కూడా కొన్ని స్టాక్స్ అయితే టర్న్ అయినాయి. దాంట్లో మనం చూసుకున్నట్టయితే M&M కానీ, గుజరాత్ ఫ్లోరోసెంట్, మజగాన్, గ్లాండ్ ఫార్మా అనేది based on the indicator and oscillator అయితే బేరిష్గా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఇక మనం ఇక్కడ చూస్తే చూడండి కొన్ని స్టాక్స్ అయితే ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఓపెన్ ఇంట్రెస్ట్ ఇంక్రీజ్ అవుతూ ఏం జరుగుతుందంటే ప్రైస్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. అంటే ప్రైస్ గ్రీన్లో ఉంది, ఓపెన్ ఇంట్రెస్ట్ ఇంక్రీజ్ అవుతుంది కాబట్టి దీన్ని మనం బుల్లిష్ లాంగ్ బిల్డప్గా కన్సిడర్ చేసుకుంటాం. అటువంటివి టాప్ 3 కానీ 4 కానీ మనం తీసుకున్నట్టయితే RBL bank కనిపిస్తుంది, దీంట్లో హెవీగా ఓపెన్ ఇంట్రెస్ట్ ఉందన్నమాట. ఓకే, దాని తర్వాత Ambuja Cement, BHEL, Deepak Nitrite, Berger Paints అనేది కనిపిస్తుంది. వీటిని మనం లాంగ్ సైడ్ బిల్డప్గా కన్సిడర్ చేసుకుంటాం. అంటే ఫ్యూచర్లో, నియర్ ఫ్యూచర్లో ఈ స్టాక్స్లో అప్సైడ్ మొమెంటం ఉంటుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అని మనం అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా షార్ట్ సైడ్ మనం చూసుకున్నట్టయితే based on the open interest and price analysis హెవీగా ఓపెన్ ఇంట్రెస్ట్ ఉంది, బట్ ప్రైస్ చూడండి తగ్గుతూ వచ్చింది. దాంట్లో షార్ట్ పొజిషన్స్ క్రియేట్ అవుతున్నాయి. IEX కావచ్చు, BEL, power grid, Reliance అనేది, ఒబెరాయ్ రియాలిటీ, చోళమండల్ ఫైనాన్షియల్స్ అనేది అట్లా ఉన్నదని చెప్పేసి మనకు క్లియర్గా తెలుస్తూ ఉంది. ఇకైతే ఫ్రెండ్స్ ఐపీఓ విషయానికి వస్తే మనకి మెయిన్ లైన్ స్ట్రీమ్లో ఒకటే ఐపీఓ అనేది ఉంది, ఓరియంట్ టెక్నాలజీస్ ఐపీఓ ఆల్రెడీ నిన్న ఓపెన్ అయింది. బట్ చూడండి అంత సబ్స్క్రిప్షన్ బేస్ అయితే 3.79. దీంట్లో పెద్దగా కాస్ట్ ఉండకపోవచ్చు. అంటే based on the subscription level నేను చెప్తున్నాను, కంపెనీ గురించి కంప్లీట్గా ఫండమెంటల్గా అయితే ఇంకా నేను అనాలిసిస్ అనేది చేయలేదు, కానీ based on the subscription demand అయితే మాత్రం చాలా లోగా కనిపిస్తుంది. అదేవిధంగా ఎస్ఎంఈ కేటగిరీలో మాత్రం ఐడియల్ టెక్నోప్లాస్ట్ ఇండస్ట్రీస్ అనేది నిన్న ఓపెన్ అయింది. దీంట్లో కూడా చాలా తక్కువ సబ్స్క్రిప్షన్ ఉంది. సో ప్రాబ్లం ఏంటంటే ఇవి అండర్ సబ్స్క్రైబ్డ్ అనుకోవచ్చు. అండర్ అంటే 100% అయితే సబ్స్క్రైబ్ అయింది, కానీ బట్ ఇంతకుముందు 250 టైమ్స్ 100 టైమ్స్ అట్లా కనిపించట్లేదు. నెక్స్ట్ QVC exports IPO, ఇది కూడా 21న ఓపెన్ అయింది, రేపు క్లోజ్ అవుతుంది. టోటల్ సబ్స్క్రిప్షన్ మనం చూసుకున్నట్టయితే 2.42 టైమ్స్ మాత్రమే సబ్స్క్రైబ్ అయింది. సో ఈ రెండు కూడా ఏంటంటే ఎస్ఎంఈ కేటగిరీలో of course including Orient Technologies మనం <laughs> ఓకే ఫైన్.
ఇక మనం చూసుకున్నట్టయితే ఫ్రెండ్స్, మనకి ఎనర్జీ కానీ, PSC, oil and gas, media, IT, pharma, health care, auto ఇవన్నీ కూడా నెగిటివ్లో క్లోజ్ అయినాయి. Metals, PSU bank, FMCG, bank నిఫ్టీలో కొంత ర్యాలీ అనేది కనబరిచింది. సో ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ మనం అబ్జర్వ్ చేసినట్టయితే నిఫ్టీ కావచ్చు, బ్యాంక్ నిఫ్టీ కావచ్చు, హైయర్ లెవెల్స్ దగ్గర కొద్దిగా స్ట్రగుల్ అవుతున్నాయి. బట్ బేరిష్ సెంటిమెంట్ అయితే మనకు కన్ఫర్మేషన్ అవ్వలేదు. ఎందుకంటే మన 52 వీక్ హై కావచ్చు, మన అడ్వాన్స్ డిక్లైన్ రేషియో అండ్ వాటిల్లో కూడా పర్సంటేజ్ వైజ్గా చూస్తే ప్రస్తుతానికి స్టిల్ ఏంటంటే కొంత బుల్లిష్ సెంటిమెంట్ అయితే కనిపిస్తుంది. So that is all about post market report friends. మీ యొక్క సపోర్ట్ అనేది లైక్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. ఒకవేళ వీడియో నచ్చితే మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.